ఇప్పుడు నేను ఉన్న వాళ్ళ గురించి, లేని వాళ్ళ గురించి చెప్తానండి. కొంతమంది వాళ్ళ తాత తండ్రుల నాడు ఉన్న సంసారాలు పిల్లల వాళ్ళకి వచ్చే వరకు ఒడిసిపోతుందండి. ఒడిసిపోతే అంటారు కదా, పిల్లలు ఆగమాగం ఖర్చు పెట్టి వడగొడతాండ్రు అంటాండ్రు. పెడతాండ్రు కూడా. కొంతమంది పిల్లలు ఆగమాగం ఖర్చు పెట్టి అయినా వడగొడతారు. కొంతమంది పిల్లలు ఎంత కష్టం చేసినా కానీ ఆ ఫలితం లేకుండా పోతుంది. అట్లా కూడా సంసారం ఒడిసిపోతుంది. ఇంకా ఒడిసిపోతుందంటే అది వాళ్ళ అదృష్టం అండి. వాళ్ళు ఎంత కష్టం చేసినా అంటనప్పుడు ఏం చేయలేరు. వాళ్ళ తాతల నాడో, వాళ్ళ తండ్రుల నాడో, వాళ్ళ ముత్తాతల నాడో వాళ్ళతోటే లక్ష్మమ్మవారు ఉంటుందండి. ఉన్నప్పుడు వాళ్ళతోటే ఉంటుంది సంసారం. పిల్లల వారికి వచ్చే వరకు దరిద్రం ఉందనుకోండి, వాళ్ళు ఎంత కష్టం చేసినా అంటకుంటేనే పోతుంది, ఉన్న సంసారం పోతుంది. కష్టం చేయని వాళ్ళతోటి కొన్ని సంసారాలు పోతున్నాయి. కష్టం చేసినా అంటకుండా అయిన వాళ్ళతోటి కొన్ని సంసారాలు పోతున్నాయి. ఉన్న సంసారాల సంగతి ఇట్లా ఉన్నదండి. ఇంకా లేని సంసారాల సంగతి ఏంటంటే, వాళ్ళ తాత తండ్రుల నాడు ముత్తాతల నాడు వాళ్ళకు ఎంత కష్టం చేసినా వాళ్ళు అంటకుండా పోవచ్చండి. వాళ్ళతోటి దరిద్రం ఉంటే వాళ్ళ పిల్లల వారికి వచ్చేసరికి లక్ష్మమ్మ వారు ఉండదనుకోండి తోడు, అప్పుడు వాళ్ళు ఎదిగిపోతారు సంసారాలల్లో. వాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అవుతారు, లేని వాళ్ళు ఉన్న వాళ్ళు అవుతారు అని అంటారు కదా, అట్లనండి. అయితే ఉన్న వాళ్ళైనా మనుషులే అండి, లేని వాళ్ళైనా మనుషులే. మిద్దెల విన మేడల విన ఉన్న వాళ్ళైనా మనుషులే. బండ్లు కట్టుకు బండ్లు కొట్టుకొని, ఆటోలు నడుపుకొని, కార్లు నడుపుకొని, లారీలు నడుపుకొని, ఇంకా ఏ కష్టం చేసైనా కూరగాయలు అమ్ముకొని, డబల్ రొట్టెలు అమ్ముకొని, ఏది ఏ కష్టం చేసుకొని బతికే వాళ్ళైనా మనుషులే అండి. ఉన్నవాళ్ళు మనుషులే, లేని వాళ్ళు మనుషులే. ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా మనుషులే అనుకొని ఎవ్వరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వాలి. అందరూ మంచిగానే ఉండాలండి. మంచిగా కలిసి అందరం మనుషులేమన్నది ఆలోచించుకొని ఒకరినొకరిని తక్కువ చూడకుండా ఎవరమైనా మనుషులమే అని మర్యాదగా ఉండాలి. అందరినీ మనుషుల్లాగానే చూడాలి, ఉన్న వాళ్ళనైనా లేని వాళ్ళనైనా. ఎవరి కష్టం వాళ్ళే చేసుకొని తింటారు. ఒక్కరి కష్టం ఒక్కరికి పెడతలేరు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి పెడతలేరు, లేని వాళ్ళు అంటే ఇంకా ఉన్న వాళ్ళకు పెట్టరు, ఉన్న వాళ్ళకి పెట్టినా తినరు. వాళ్ళు లేని వాళ్ళని తక్కువ అంచనా వేస్తారు కాబట్టి. ఇంకా ఎవ్వలమైనా మనుషులమే కాబట్టి ఎవరినెవరు తక్కువ చూసుకోవద్దు.
అందరూ ఎవరైనా మనుషులం అనుకొని ఆలోచించుకొని మర్యాద ఇచ్చుకొని బతకాలి. మనుషులం అన్నప్పుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఇంకా ఎవరి బతుకు వాళ్ళే బతుకుతారు. ఒక్కరికొకరు ఏం పెట్టుకుంటలేము. ఎవరిది వాళ్ళే కష్టం చేసుకుంటారు. కైకిలు చేసుకునే వాళ్ళైనా మనుషులే, కష్టం చేసే వాళ్ళైనా మనుషులే, కవర్లు ఏరుకునే వాళ్ళైనా మనుషులే, ఏ కష్టం చేసినా బండగొట్టి బతికే వాళ్ళైనా మనుషులే, ఎవరైనా మనుషులే అండి. కాకుంటే ఉన్న వాళ్ళు కొంచెం సుఖంగా బట్టలు మంచిగా వేసుకొని మంచిగా కార్లలో తిరిగి బిల్డింగుల్లో ఉంటారు కావచ్చు. లేని వాళ్ళు చిన్న చిన్న పాకల్లా, గుడిసెల్లా, రేకుల ఇళ్ళల్లా, చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటారు కావచ్చు. కాకుంటే అందరం తినేది అన్నమే, అందరం మనుషులమే అన్నదైతే మర్చిపోవద్దు. ఇంకా ఎవరిది వాళ్ళమే తింటున్నాం కాబట్టి ఎవరిని ఎవరు తక్కువ చూసుకోవద్దు. ఎవరమైనా మనుషులమే. ఎవరు ఎంతలు ఉండాలనో అంతలోనే ఉండాలి, మర్యాదగా మాత్రం ఉండాలండి. నేను చెప్పిందైతే నాకు తెలిసిన వరకు, నాకు దోచిన వరకు నేను చెప్తానండి. నేను చెప్పింది కనుక మీకు నచ్చినట్టయితే నచ్చిందని కామెంట్ చేయండి కొంచెం. ఇంకా నేను చెప్పింది, నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే చివరి దాకా చూడండి. చూసి అయితే ఇంకా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని కొంచెం లైక్ చేసి కొంచెం నేను చెప్పింది బాగుందా బాగాలేదా అన్నది ఆలోచించుకొని కొంచెం కామెంట్ చిన్నగా చేయండి. చిన్న కామెంటు. నేను కొంచెం చెప్పింది అంత పర్ఫెక్ట్ చెప్తలేనని అనుకోకండి. నాకు కొంచెం కొత్త కాబట్టి చెప్తున్నా, ఏమనుకోకండి. అందరం మనుషులమే అండి. భూమి మీదకి వచ్చినప్పుడు అందరం మనుషులమే కాబట్టి అందరం కూడా ఒకరికొకరు మర్యాద ఇచ్చుకొని బతకాలి. బాయ్, మరి ఉంటా, మళ్ళీ వీడియో ద్వారా కలుద్దాం.